అందరికీ నమస్కారం. జగన్ కి భారీ వెన్నుపోటు, కీలక నేత టీడీపీలోకి జంప్. అసలు ఎవరు అతను, ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నంద్యాల రాజకీయాల్లోని కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. వైసీపీకి భారీ ఎదురు ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. అయితే మాజీ ఎమ్మెల్యే శిల్పా రావిరెడ్డి ముఖ్య అనుచరుడు, వైసీపీ పార్లమెంట్ సోషల్ మీడియా అయితే ఇన్ఛార్జిగా పనిచేసిన పివి ప్రదీప్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోని ఇవాళ చేరిపోయారు. ఈ పరిణామం అయితే నంద్యాల జిల్లా రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకైతే దారితీసింది. నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ సమక్షంలో పివి ప్రదీప్ రెడ్డి అయితే పసుపు కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు ఆయనకు ఘన స్వాగతం కూడా పలికారు. పార్టీ బలోపేతం దిశగాను అయితే ఈ చేరిక కీలకమని టీడీపీ నేతలు అయితే అభిప్రాయపడుతున్నారు. పివి ప్రదీప్ రెడ్డి గతంలో వైసీపీలోని సోషల్ మీడియా విభాగంలోని కీలక పాత్ర అయితే పోషించారు. పార్లమెంట్ స్థాయిలో కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పనిచేస్తూ పార్టీ కార్యక్రమాలు అలాగే ప్రభుత్వ పథకాల ప్రచారాలలో కూడా కీలక వ్యవహారం అయితే కీలకంగా ఆయన వ్యవహరించారు. అయితే అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే శిల్పా రావిరెడ్డికి సన్నిహితంగా కూడా, అంటే అతనికి బాగా దగ్గర అయినా అని కూడా గుర్తింపు కూడా పొందారు. అలాంటి నాయకుడు వైసీపీని వీడి టీడీపీలో చేరడం రాజకీయంగా అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. టీడీపీలో చేరిన అనంతరం ప్రదీప్ రెడ్డి మాట్లాడారు కూడా. అయితే ప్రజాస్వామ్య విలువలు, ప్రజల సమస్యలపైన పోరాటం చేసే పార్టీగా తెలుగుదేశం తనను ఆకర్షించిందని వ్యాఖ్యానించారు. అంటే ఈ మాటలతో ఇంకా వైసీపీలో ఉన్న వైసీపీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అవమానించినట్లే అయ్యింది. దీంతో ఆయనకి ఇది భారీ వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారు అంటూ ఆ పార్టీ నేతలందరూ కూడా అభిప్రాయ అభిప్రాయపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇది నిజంగా చెప్పుకోవాలంటే ఆయనకి భారీ వెన్నుపోటే. అంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇలా అంటే సోషల్ మీడియాలో కూడాను చాలా బలోపేతంగా పనిచేశారు. టీడీపీకి వ్యతిరేకంగా, వైసీపీకి అనుకూలంగా చాలా పనులు చేసిన ఈయన ఒక్కసారిగా పార్టీ చంపవడంతో భారీ వెన్నుపోటుగా భావిస్తున్నారు. ఈ విషయంలో తీవ్ర దుఃఖంలోని జగన్ గారు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.